చలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై. వందే జై శ్రీరామ్.
మాతరం. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జానకి
జై బోలో హనుమాన్ కి.
మిగతా వివరాలు అక్కడే ఉం? ఎక్కడ వేస్తూ
ఇది కొట్టు.
ఓకే, ఒకసారి అందరు చూడండి నేనా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
Lights on, stop, camera, action.
Voice Voice.
break. అది ఉన్నది కదా, పెట్టే.
Sircilla పట్టణ హిందూ బంధువులందరికీ మనం పితృ అమావాస్య నుండి పిల్లల బతుకమ్మ, ఆ తర్వాత నిన్న దుర్గాష్టమి, సద్దుల బతుకమ్మ చాలా ఆనంద ఆనంద ఉత్సవాలతోని మనం ఆ బతుకమ్మ ఘాట్ మానేరు నది ఒడ్డున మరి చాలా ఉత్సాహంగా మహిళలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా పిల్లలతో సహా పండుగ చేసుకున్నాం. అందరికీ నిన్న జరిగిన బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రేపు విజయదశమి. ముఖ్యంగా ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి హిందూ ఉత్సవ సమితి నుండి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. అటు నిమజ్జన, వినాయక నిమజ్జన కార్యక్రమం కానీ, ఈ రామ్లీలా మైదానం ఏదైతే బతుకమ్మ ఘాట్ అంటున్నాం మనం ఇప్పుడు, అక్కడ కూడా ప్రతి సంవత్సరం మనము ఈ రావణ్ యొక్క కటౌటు దాన్ని కూల్చడం అనేది నడుస్తూ ఉంది. మరి రేపు కూడా అక్టోబర్ రెండు దానిలో గాంధీ జయంతి, లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి మన ప్రధాని వారి కూడా జయంతులు ఉన్నాయి. ముఖ్యంగా విజయదశమి రోజు రేపు సాయంత్రం నాలుగు గంటల సుమారుకు మరి అక్కడ జమ్మి గద్దె దగ్గర రామ్లీలా మైదానంలో రావణ వధ అనేది ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. రావణుడు ఎవరో పరాయోడు కాదు, ఆయన మీద అభాండాలు వేసే ఉద్దేశంతో కూడా కాదు.
చెడును స్వీకరించి మంచిని దూరం చేసుకునే రకంగా ఏదైతే రాక్షసత్వం ఏదైతుందో దాన్ని ఇప్పుడున్నటువంటి మానవ సమాజంలో కూడా మనమందరం మనమందరం మానవులుగా అవసరం పడితే దైవత్వం దిక్కు వెళ్ళాలనే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలి, హిందుత్వాన్ని పెంచుకోవాలి, హిందూ ధర్మాన్ని కూడా మనం ఆచరిస్తూ సనాతన ధర్మాన్ని గౌరవించాలి. ఆ దశలో మనం అందరం ప్రయాణం చేయాలి. మరి రేపు ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ వాళ్ళు సాయంత్రం నాలుగున్నర సుమారుకు వారు జమ్మిగద్ద వద్దకు లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అక్కడికి అశ్వవాహనంపై రావడం, పురోహితుల ద్వారా జమ్మి పూజ జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన హిందూ ఉత్సవ సమితి ద్వారా మరి ముప్పై ఐదో వార్షికోత్సవం ఇది. అక్కడ సాంస్కృతిక వేదిక ఉంటుంది, సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా కూచిపూడి అట్లాంటి మన భారతీయ సంస్కృతికి చెందినటువంటి ఆ నృత్య కార్యక్రమాలు ఉంటాయి. అందులోనే భాగంగా కొద్దిగా అటు ఇటు మరి రావణ వధ కూడా మరి ఎప్పటి మాదిరిగానే ఇది మూడో సంవత్సరం. నేను మీ మున్సిపల్ మాజీ చైర్మన్. మరి ఆ రాముడి వేషధారంలో ఆ రావణుణ్ణి మనం వధించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన రామాయణ భారత ఇతిహాసాలు ఏవైతున్నాయో, రామో విగ్రహ రామో విగ్రహాన్ అని అంటాం మనం, రామో విగ్రహవాన్ ధర్మ. రాముడు అంటేనే ధర్మానికి ప్రతీక. కాబట్టి ఆ రామాయణంలో మనం నేర్చుకున్న ఏదైతే ప్రేమ, అనుబంధాలు, పితృవాక్య పరిపాలన అంటాం, అవన్నిటికీ ఇంకా రామరాజ్యం కావాలని మనం అనుకుంటాం. కాబట్టి మరి అట్లాంటి సందర్భంలో మీరంతా మీ కుటుంబ సభ్యులతోని, పిల్లలకు కూడా, ఎందుకంటే పిల్లలకు మన ఇతిహాసాలు తెలవడం లేదు, తప్పకుండా మీ కుటుంబ సభ్యులు పిల్లలతో సహా నాలుగు గంటలకు ఆ రామ్లీలా మైదానంలోకి వచ్చి ఆ ఒక దైవిక కార్యక్రమం ఏదైతుందో ఆ మహత్తరమైన కార్యక్రమానికి మీరు వచ్చి తిలకించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవాలి. అంతేకాకుండా తొందరపడకుండా కార్యక్రమాన్ని తిలకించి మనం అందరం హిందూ బంధువులు అక్కడనే మన మిత్రులు సోదరులు అందరూ ఉంటారు కాబట్టి అక్కడనే మన ఏదైతే జమ్మి ఆకు ఆ రోజు బంగారం అంటాం, అక్కడ ఒకరికొకరు సమర్పించుకొని మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటే మన ఆనందం పరిడవిల్తుంది అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం ద్వారా నా- మరి ముఖ్య అతిథిగా మనం మనం నిన్న మొన్న ఎస్పీ గారిని కలిసినాం. ఈరోజు కలెక్టర్ ఎస్పీ మహేష్ గీతే, మహేష్ బి గీతే, అలాగే మరి పి హరిత గారు, వారు కూడా రావడానికి సమయం ఇస్తూ ఉన్నారు. మరి పెద్దల చేత, ఎందుకంటే వాళ్ళు రాజన్న సిరిసిల్ల జిల్లా అధికారి కాబట్టి మరి వారు వారిని కూడా ఆహ్వానించినాం. కాబట్టి మొత్తం ఈ కార్యక్రమం శుభప్రదం అండ్ జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ బోలో భారత్ మాతాకి.
జై జై శ్రీరామ్. సిరిసిల్లాలో హిందూ ఉత్సవ సమితి ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తుంది. ఇంత చేస్తున్నా కూడా మన ఈ పండుగలు పిల్లల దగ్గరికి పోవట్లేదు. మనం పిల్లలకు నేర్పలేము. ఉమ్మడి కుటుంబాలన్నీ దూరమైనాయి కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఇంత గణనీయంగా చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాలు చూపించడానికన్నా మీరు ఖచ్చితంగా మీ బిడ్డలను, మీ కొడుకులను, మీ చుట్టాలను ఈ ప్రదేశానికి తీసుకొస్తే ఈ పండుగ యొక్క విధి విధానాలు కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇది ఏంటిది అనడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కొందరు కొత్త పిల్లలకు, చిన్న వాళ్ళకు. ఇప్పుడు పది సంవత్సరాల పిల్లల నుంచే వాళ్ళకు మనం నేర్పవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కుటుంబ వాతావరణం అనేది మనకు కొరవు కొరవబడ్డది కాబట్టి ఖచ్చితంగా మనం ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి. పుస్తకాల్లో మనకు ఎవి పాఠ్యాంశాల్లో ఇవి రావట్లేదు. కాబట్టి ప్రత్యేకించి దేవాలయాల దర్శనాలు ఇటువంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా మీ పిల్లలను తీసుకొచ్చేసి ఈ కార్యక్రమాన్ని మీరు చూసి ఆనందించి తిలకించి ఆనందించగలరని మా యొక్క కోరిక.